హలో అండి అందరికీ. కార్తీక మాసం పౌర్ణమి పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంది నా మనసుకు అయితే నిజంగా చెప్పాలి అంటే. మనకున్న దాంట్లోనే పూజ చేసుకుంటే మనం ఎక్కువగా ఎక్కువ ఎక్కువ కావాలి, అన్ని రకాలు కావాలి, అందుబాటులో ఉండాల్సిన అవసరం అయితే లేదండి పూజ విషయంలో. మనకున్న దాంట్లోనే పూలు పండ్లతో కూడా చక్కగా దేవుణ్ణి అయితే మనం చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు అన్నమాట. దేవుడు అంత పెట్టు నాకు ఇంత పెట్టు అని మనల్ని అయితే ఎప్పుడు అడగడన్నమాట. మనకున్న దాంట్లోనే చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు పూజ విషయంలో అయితే. నేనైతే అంత చక్కగా చేసుకున్నానండి. ఇక గుడికి వెళ్దాం అనుకుంటే మా వారైతే ప్రస్తుతం ఇంట్లో లేడన్నమాట నన్ను గుడికి తీసుకెళ్ళడానికి. నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఒక్కదాన్ని ఎటు వెళ్ళలేదు, అందుకోసమే మా వారు లేరు టైంకి, అందుకోసమే తీసుకువెళ్ళలేదన్నమాట నన్నైతే గుడికి. ఒకవేళ అవకాశం ఉంటే మా వారు అందుబాటులో ఉంటే ఇంట్లోనే ఉంటే తీసుకెళ్లేవాడు అన్నమాట. ఇక ప్రస్తుతం టైంకి లేడన్నమాట. ఆఫ్టర్నూన్ వస్తే ఆఫ్టర్నూన్ గుడికి వెళ్ళకూడదు కదా, నా పని అయ్యేసరికి, నా పూజ అయిపోయేసరికి, నా పిల్లలు స్కూల్కి పంపించి మిగతా పనులు చేసేసుకొని, ఇల్లు మాపు పెట్టుకొని, అవన్నీ కసువులు చేసుకొని, బట్టలు అవన్నీ అంట్లు మళ్ళీ ఒకసారి తోమేసుకొని, అవన్నీ క్లీన్ చేసి పూజ చేసుకునేసరికి నాకు 11:30 అయిందన్నమాట. ఇక అందుకోసమే చక్కగా ఇక పూజ అయిపోయింది. చక్కగా కొద్దిగా వాటర్ అయితే చక్కగా తాగేసి, ఇక పూజ అయిపోయిన తర్వాత నాకు ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత ఇలా కూర్చొని టీ తాగటం అంటే ఎక్కలేని ఆనందం వస్తదండి నిజంగా చెప్పాలి అంటే. ఇక ఎప్పుడైనా అంతే, నేను వీడియో పరంగా కాకపోయినా కూడా నాకు పని అంతా అయిపోయిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఇక ఇలా మళ్ళీ ఒకసారి టీ అయితే తాగుతానన్నమాట. ఇది నా అలవాటు. ఒకవేళ నాకు మళ్ళీ ఒకసారి మధ్యలో గుర్తొస్తే నాకు షార్ట్ వీడియో తీసే ముందు కూడా నేను ఇలాగే టీ తాగుతాను అన్నమాట. నాకు మంచిగా మైండ్ రిలీఫ్ అనిపించి నాకు వీడియోలు ఎక్కువ తీయాలనిపిస్తుంది, అంత బాగా ఇష్టం అన్నమాట టీ కాఫీ. కానీ పువ్వు ఖచ్చితంగా పూజ చేసిన రోజు పూజ అయిపోగానే చక్కగా టీ పెట్టుకొని కాసేపు అలా చక్కగా కూర్చొని నేనైతే టీ తాగుతాను. ఇక అంత నాకు అలవాటు అయిపోయింది అన్నమాట 11:30కి అలా టీ తాగటం మళ్ళీ ఒకసారి అంత బాగా అనిపించింది నాకు. తాగుతా ఉంటేనే ఎక్కలేని ఆనందం వస్తది. మళ్ళీ పని అంతా అయిపోయి మనకి ఇల్లు కూడా చాలా నీట్గా ఆ దేవుడి మందిరం చూస్తే దీపారాధన అసలు ఎంత లేని హ్యాపీనెస్ అనిపిస్తది నాకైతే. ఓ పక్కన దీపారాధన వెలుగుతా ఉంటది, ఓ పక్కన చక్క ఇల్లు ఎంత బాగా అనిపిస్తది. ఇల్లు మనం దేవుని పూజ చేసిన రోజు ఇల్లు కలకలలాడుతా ఉంటది కదా, చెప్పండి ఫ్రెండ్స్, నిజం కదా? నాకైతే అంత బాగా అనిపిస్తది అన్నమాట. ఇక ఎవరికైనా అంతే, పూజ చేసిన రోజు చూడండి మనకి ఎంత హ్యాపీగా ఉంటదో అంత హ్యాపీగా ఉంటది అన్నమాట.
ఇక్కడైతే నాకైతే స్పెడ్స్ అయితే ఉన్నాయండి. నాకు ఇప్పుడు కాదండి స్పెడ్స్, నాకు 9 ఇయర్స్ అవుతుంది, 10 ఇయర్స్ అవుతుందండి. 9 ఇయర్స్ ఏంటి, మా బాబుకి 10 ఇయర్స్ కదా. సో 10 ఇయర్స్ మా బాబుకు ఓన్లీ 9 ఇయర్స్ నిండినాయి అన్నమాట. అయితే ఇక 10 ఇయర్స్ ఇక కదా. అయితే ఇక నాకు అప్పటి నుండే నాకు మా బాబు నా రెండో ప్రెగ్నెన్సీ అయిపోయినప్పుడు నాకు కొంచెం హెడేక్ వచ్చిందనమాట. మా బాబుని కన్న తర్వాత నాకు హెడేక్ వచ్చింది. ఇక ఎందుకని ఒకసారి చూపించుకుంటే ఇక అప్పటి నుండి వాడుతున్నాను. ఇప్పుడే కాదు, 9 ఇయర్స్ నుండి నేను ఈ స్పెడ్స్ అనేది వాడతా అన్నమాట. సో నేను ఒక షార్ట్ వీడియోలోనే స్పెడ్స్ పెట్టుకోను, కానీ డ్యాన్స్ చేసేటప్పుడు అసలు ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు స్పెడ్స్ పెట్టుకుంటానే ఉంటాను. ఇక నాకు నేనైతే ఈ స్పెడ్స్ అయితే ఈ ఫ్రేమ్ అయితే 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి ఒకసారి మారుస్తాను. ఇక గ్లాసులు అయితే ఖచ్చితంగా 6 మంత్స్కి ఒకసారి మార్చాల్సిందే. 6 మంత్సే, ఓన్లీ 6 మంత్స్. మనం హెవీ కాస్ట్ చేసుకుంటే కనుక 1 ఇయర్కి అలా ఇస్తాడన్నమాట. అలా ఉంటదన్నమాట. ఖచ్చితంగా 6 మంత్స్కే మార్చేస్తాను. నాకు 6 మంత్స్ అయిపోగానే పవర్ పనిచేయదు ఇక ఎందుకనో, అందుకోసమే 6 మంత్స్ అవ్వగానే మార్చేస్తాను గ్లాసెస్. మా వారు తీసుకెళ్ళి ఇక మళ్ళీ ఒకసారి చూపించేసి మళ్ళీ గ్లాస్ అయితే మార్పించుకుంటాను అనమాట. అలా 10 ఇయర్స్ నుండి వాడుతున్నాను స్పెడ్స్ అయితే. ఇక్కడ వచ్చేసి అయితే చాలా సింపుల్ ప్రాసెస్ లో చేసేసాను నేనైతే. సాంబారు ఇడ్లీ చాలా చాలా బాగుంటది, మంచి కాంబినేషన్ కూడా. ఇక ఆంధ్రలో the favourite tiffin అంటే సాంబార్ ఇడ్లీ. ఎవరికైనా అసలు ఎక్కడికి ప్రయాణాలలో చూడండి ఎక్కువ సాంబార్ ఇడ్లీ తింటారు, అంత బాగుంటది. నాకైతే టిఫిన్లలో టిఫిన్ ఇష్టం అంటే సాంబార్ ఇడ్లీ the best. అసలు ఎంత రుచికరంగా అంటే అలాంటి సాంబార్ ఇడ్లీ అయితే నేను చాలా చాలా సింపుల్ గా చేసేసాను అన్నమాట. మనం మళ్ళీ కొంతమంది ఏమో సాంబార్ చేసేటప్పుడు ముందే ఉడకబెట్టుకొని ఆరబెట్టుకొని దాంట్లో మిక్సీలో వేసుకొని ఆ మిక్సీలో గిన్నెలో నుండి మళ్ళీ ఒకసారి అంత ప్రాసెస్ అయితే నేను చేయలేదు. ఆ పప్పే ఉడకబెట్టాను. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది, చాలా చాలా బాగా ఉడికింది. అందులోనే కొద్దిగా వాటర్ పోసేసి మళ్ళీ నేను పప్పు అదిగో చూసారా ఎంత బాగా ఉడికిందో. మనం మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేనే లేదు అసలు, ఎంత మిక్సీలో రుబ్బినట్టే అయిపోయింది అన్నమాట. పప్పు అంత మెతికిపోయింది అన్నమాట. చూసారా, ఒకసారి ఇలా పప్పు గుత్తితో ఏదన్నా చిన్న చిన్న అక్కడక్కడ ఎక్కడన్నా పప్పు తొలకలు ఉంటే మాత్రం అలా చేసుకున్నాను అన్నమాట. అలా చేసుకుంటే ఇంకింత గుజ్జుగా అయిపోయింది. ఇలా బెండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు అండ్ ఇంకేంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఇక ములక్కాయ అయితే లేదు ప్రస్తుతానికి, అందుకోసం అవి అయితే వేయలేదు. ఇక చూసారా చాలా చాలా ఎంత టేస్టీగా ఉంటదంటే నేను చేసే సాంబార్ కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, అంత బాగా చేస్తాను అన్నమాట. చూసారా పప్పు ఎంత మిక్సీ కంటే సూపర్ గా మెత్తేసాను అన్నమాట. పప్పు ఉడకడమే చాలా బాగా ఉడికింది. మా వారు మంచి కందిపప్పే తీసుకొస్తాడు షాప్ లో నుండి ఉడికేదే.
అడిగి తీసుకొస్తాడు. ఒకటికి రెండు సార్లు మా వారికి తెలుసు ఏ పప్పు ఉడుకుతుందో ఏ పప్పు ఉడకదో, ఎందుకంటే వంటలు చేస్తాడు కదా, మంచి పప్పు తీసుకొచ్చాడు. ఎప్పుడు తీసుకొచ్చినా మంచిగా ఉడికే పప్పే తీసుకొస్తాడు మా వారు. దాంట్లో 2-3 రకాలు ఉంటాయంట. నాగ్పూర్ పప్పు అండ్ ఇంకా ఏదేదో ఎర్ర కందిపప్పు అలా అంటారు. మా ఆయనకు తెలిసే అన్నమాట. అది చూసే తీసుకొస్తాడు కందిపప్పు షాప్ లో నుండి. చూసారా, లాస్ట్కి అయితే సాంబార్ అంతా అయిపోయిన తర్వాత మంచి టేస్ట్ని ఇచ్చేది అయితే చింతపులుసు అండ్ బెల్లం వేశారు చూసారు కదా. అసలు ఎంత బాగుంటుందో ఒక్కసారి అలా ఉప్పు అయితే చూస్తున్నా అన్నమాట. నేనైతే ఇక్కడ లాస్ట్కి ఒకసారి ఉప్పు చూడాలి, చూస్తేనే మనకి టేస్ట్ అనేది సరిపోయిందా సరిపోలేదా అని తెలుస్తుంది. ఇక వేడి వేడి ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి. ఇట్లా ఇడ్లీలో ఇట్లా సాంబార్ వేసుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో మీరే చెప్పండి. ఇంకా కడుపు నిండిద్దండి చాలా బాగా. మనకి 11:30 దాకా ఆకలి వేయదన్నమాట. నిజంగా సాంబార్ ఇడ్లీ తిన్న రోజు మనకి మంచి ఎనర్జీ కూడా వస్తది, అంత బాగుంటది తెలుసా అసలు సాంబార్ ఇడ్లీ. మనకి కాకపోతే మార్నింగ్ చేయాలి అంటే కొంచెం టైమే పడుతుంది. మరి సాంబార్ చేయాలి, ఓ పక్కన ఇడ్లీ చేయాలి కాబట్టి మళ్ళీ దానికి తోడు కర్రీస్ వండాలి, క్యారేజీలు కట్టాలి. కాబట్టి ఇలాంటి ఈ సాంబార్ ఇడ్లీ అనేది పిల్లలకి స్కూల్ లేని టైంలో సండే రోజు చేసుకుంటే చాలా చాలా బాగుంటది అన్నమాట. ఎందుకంటే మనకి కొంచెం లేట్ ప్రాసెస్ కదా మనకి, అందుకోసమే మనం సండే రోజు వీలైనంత వరకు స్కూల్ లేని రోజు అట్లా పెట్టుకుంటే మనకు చక్కగా పిల్లలకు వండి పెట్టుకోవచ్చు. చాలా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఎప్పుడైనా ఒకటే చట్నీ పెట్టాలన్నా పిల్లలకు బోరింగ్గా ఉంటది. అలా అలా సాంబార్ ఇడ్లీ, చట్నీ ఇడ్లీ, కరివేపాకు ఇడ్లీ అలా పెడతా ఉంటే పిల్లలకు కూడా మంచి హెల్తీగా ఉంటారు. అండ్ చాలా బాగా మనం కూడా తింటాం కదా, మనం కూడా ఈ మాత్రం కూడా తిండి తినకపోతే ఎలా చెప్పండి. ఇంతవరకు చేసేటప్పుడు ఇలాంటివి అయినా కొన్ని కొన్ని చేసుకొని ఇంట్లోనే చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాము చక్కగా. అందుకోసమే ఇక వంకాయ కర్రీ అన్నమాట. వంకాయ నేను ఎప్పుడు చేసినా కూడా వంకాయ చిక్కుడు కలిపి చేస్తా కదా, ఈ మధ్యలో మాత్రము కొంచెం సపరేట్ సపరేట్గా చేస్తున్నాను. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, చిక్కుడుకాయ కర్రీ కూడా చేయాలి అన్నమాట. ఇక వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను, టమాటాలు వేయకుండా ఏం వేయకుండా ఓన్లీ ఫ్రై మాత్రమే. చక్కగా ముక్కలు అయితే కోసేసి ఇక ఫ్రై అయితే చేస్తున్నాను. వంకాయ ఫ్రై చాలా బాగుంటది, వంకాయ చిక్కుడుకాయ కూడా బాగానే ఉంటది. ఈ మధ్యలోనే నేను వాటి రెండింటిని విడగొట్టాను అన్నమాట, ఎందుకో తెలియదు నాకే. ఇక వంకాయ చిక్కుడుకాయ తిని బోరింగ్ అయిందా లేకపోతే ఇంకేమైనా అయిందా అని నాకే తెలీదు. మా వాళ్ళు అయితే తింటారు, ఎలా వండినా కూడా. నాకే అలా వండాలనిపించింది వంకాయ చిక్కుడుకాయ అనేది. అందుకోసమే ఇక ఈసారి ఎప్పుడు వంకాయ చిక్కుడుకాయలు తీసుకొచ్చినా చిక్కుడుకాయ చిక్కుడుకాయ వండేస్తున్నాను, వంకాయ వంకాయ వండేస్తున్నాను అన్నమాట. ఇక ఫ్రై అన్నమాట ఇది వచ్చేసి. ఈ ఫ్రైలోకి మనము పచ్చికారం దంచుకొని ఇస్తే చాలా చాలా బాగుంటది, చాలా టేస్టీగా కూడా ఉంటది. వంకాయ ఫ్రై అంత బాగుంటది. ఏ కర్రీ అయినా బాగానే ఉంటది, మనం చేసే విధానంలోనే ఉంటది.
కర్రీలు మాత్రం. ఇక కొత్తిమీర దీంట్లో నేను పెద్దగా ఏం వేయలేదు, మసాలాలు అవి ఇవి కారం వేసేసా, కొంచెం ధనియా పౌడర్ అయితే వేయాలి, కొత్తిమీర వేసేసాను. ఇక లాస్ట్ ఫైనల్కి ఇక మళ్ళీ కాసేపు మగ్గ పెట్టేసుకొని ఇంకా దించుకోవడం అన్నమాట. చూసారా ఎంత బాగా ఆటొస్తుంది కర్రీ కూడా మనకి. ఫ్రై కర్రీ కొద్దిగానే అనిపిస్తుంది కానీ కొద్దిగా వేసుకోగానే అన్నానికి సరిపోతుంది అన్నమాట. కొద్దిగా లాస్ట్కి ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకుంటేనే మనకి ఇలాంటి ఫ్రై కర్రీస్కి ధనియా పౌడర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకోసమే ధనియా పౌడర్ కూడా అయితే వేసేసుకున్నాను నేనైతే. చూసారా ఫైనల్ గా ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది, చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇక మీకు స్మెల్ అయితే రాదన్నమాట, నాకైతే వస్తుంది, ఎందుకంటే నేను వండుతున్నా కదా, <laughs> నాకైతే వస్తుంది అన్నమాట. ఇదండి ఈ రోజు వీడియో, ఇక ఇలా ఉందన్నమాట. ఓకే, thank you.
ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు కార్తీక మాసంలో అయితే పూజ తప్పకుండా చేసుకోండి. వీలైనంత వరకు మనం చేసుకుంటే మనకు కాకపోయినా మన పిల్లలకన్నా మోక్షం దక్కుతుందని ఆశ కొద్దీ చేసుకోవటమేనండి. అలా చేసుకోవాలి అన్నమాట, మనకి మంచిది. Okay, bye, thank you.